డాక్యుమెంట్స్ రీసబ్మిట్ చేయమన్నారు, మండే చేస్తా.
సరే, but Monday without fail submit చేసి.
సరే చేస్తాలే, కానీ నువ్వు ఇదివరకు యుఎస్లో ఉన్నప్పుడు విక్టోరియా సీక్రెట్ స్టోర్కి వెళ్ళావా ఎప్పుడైనా?
మా ఓనర్ వచ్చాడు.
వాడేంటి ఎప్పుడు పడితే అప్పుడు వస్తూ ఉంటాడు? వాడున్నా సరే నువ్వు నాతోనే మాట్లాడు.
హైదరాబాద్ ఉడికి మాట్లాడు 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 మాట్లాడు.
సరే, నాకు వీసా వచ్చేలోపు నువ్వు యుఎస్కి వెళ్తే విక్టోరియా సీక్రెట్ స్టోర్ నుంచి నాకు కొన్ని పట్టుకురావాలి, సరేనా? బాలచందర్ ఉన్నావా?
బాలసుబ్రహ్మణ్యం. సరే పట్టుకొస్తా.
ఓ సిగ్గుపడుతున్నావా? అయినా ఆ కబాబ్ మీ హడ్డిగడు ఉన్నంత వరకు నువ్వు నాతో మాట్లాడవు, కానీ వెళ్ళు, ఇద్దరెళ్ళి సరసాలాడండి, నేను పడుకుంటా.
Thank you, same to you.
ముద్దు పెట్టిందా? నాకు తెలుసులే. ఇక తీసుకో ఐస్ క్రీమ్, చల్లగుంటది.
ఫోన్ ఇవ్వు.
నాన్న ఏం చెప్పాడక్కా?
అసలు నీ వయసు ఏంటి, నువ్వు చేస్తున్న పనేంటి? అరే టిక్ టాక్ వీడియోలు చూసి ప్రేమించడం ఏంటి, నాకు అర్థం కాదు. ఆ బేవర్స్ గాడి ఫోటో చూపించు, చూపించు. అరే వీళ్ళంతా ఎవరే?
కిరణ్ వాళ్ళ ఫ్రెండ్స్ అక్క. చేనేత కార్మికులకు సంఘీభావం తెలుపుతూ ఒక వీడియో చేశారక్క, సూపర్ ఉంటుంది. అందులో స్టిల్లే ఇది.
నీకేమైనా పిచ్చా వెర్రా? సంఘీభావం అంటే అర్థమేంటి? చేనేత కార్మికులంటే ఏం పని చేస్తారే? ఏం తెలీదు. సరే, ఇందులో వాడెవడు? కిరణ్ ఎవడు?
నేను చెప్పను, నేనేం చేసినా నాన్నకు నచ్చదు. నువ్వేనా అర్థం చేసుకుంటావు అనుకున్నానక్క. కిరణ్ చాలా టాలెంటెడ్, నేను కిరణ్నే పెళ్లి చేసుకుంటాను.
ఆడి టాలెంట్లన్నీ వీడియోలోనే చూపించాడా లేదా నీ దగ్గర కూడా?
చిచ్చి లేదక్కా, కిరణ్ అలాంటి వాడు కాదు. ఆడవాళ్ళంటే చాలా రెస్పెక్ట్. ఆగు, ఉమెన్స్ డే రోజు చేసిన వీడియో చూపిస్తాను నీకు.
లాగి పెట్టి ఒక్కటిచ్చానంటే ఇందుకు కాదు మీ నాన్న కోపం వచ్చేది. మీకు పెళ్ళంటే జోకులైపోయిందే. ఇక ముందు ప్రేమ పెళ్ళి అని వీడితో ఏమైనా మాట్లాడవనుకో, మీ నాన్న కాదు నేను తంతా నిన్ను. అసలు నిన్ను కాదు, ఆ లోపలికి తోసి తోలు తీసేయాలంతే. ఇంకోసారి వీడితో ప్రేమ పెళ్ళని ఏమైనా మాట్లాడతావా?
నన్ను ఎవరు అర్థం చేసుకోరు.
ఏ ఛే, ఏం వినబడి చావట్లా. ముందు మాట్లాడి ఆ తర్వాత ఏడు.
మాట్లాడను.
చూడు, అంతా నీ మంచి కోసమే కదా. ఇక మీద వీటితో ప్రేమ పెళ్ళని మాట్లాడితే నేనే తంతా.
చెప్పు.
మా నాన్నకు మన గురించి జస్ట్ అది హింట్ ఉందనుకున్నాను కిరణ్, కానీ మొత్తం తెలుసు. నాకు భయంగా ఉంది. మనం తొందరగా పెళ్లి చేసేసుకుందాం కిరణ్.
ఓ, నేనేదో చేస్తాను, నువ్వు టెన్షన్ పడకు. భయంగా ఉందిరా.
ఏమైంది మచ్చా?
వాళ్ళ నాన్నకి మొత్తం తెలిసిపోయిందంట. అర్జెంటుగా ఏదో ఒకటి చేయాలి.
వాళ్ళ నాన్ననా?
ఏహే, మేమేదో ఒకటి చేయాలంటున్నాను.
ఆర్య సమాజ్కి వెళ్ళి పెళ్లి చేసుకోండి. ఇక్కడికి వచ్చి ఎన్ని చేయాలి తాగినా ఇంత మించి ఐడియాలు రావు మనకి.
రేయ్, పెళ్ళి అయిన తర్వాత ఇల్లు అద్దెకి తీసుకోవాలా? ఆ ఇంటికి అడ్వాన్సు, ఫర్నిచరు, ఖర్చులకు డబ్బులు ఎక్కడి నుంచి తెస్తాడరా?
మా నాన్న లోన్ ఫైనల్ ఇన్స్టాల్మెంట్ కట్టమని డబ్బులు ఇచ్చాడు. అది ఇప్పుడు కాబట్టి ఎప్పుడైనా కట్టొచ్చు. ముందెళ్ళి పెళ్లి చేసుకోండి.
వద్దురా, ఇంట్లో తెలిస్తే ఏం చేస్తావు?
ఈడు ఆర్య సమాజే.
మన డబ్బు అయితే భయపడాలి మచ్చా, ఏం కాదు. డబ్బు కట్టకపోతే బ్యాంక్ వాడికి బొక్క. మా బాబు మరీ భయస్తాడు. మీరు వెళ్ళి పెళ్లి చేసుకోండి.
నీలా తెగింపు ఉండాలిరా లైఫ్లో. నేను మా అక్క మరీ బిత్తరగాళ్ళ పెరిగాం. గీజరు ఇస్త్రీ పెట్టి ఒకేసారి ఆన్ చేస్తే ఎక్కడ ఫ్యూజ్ ఎగిరిపోద్దో అని ప్రతి విషయంలోని మరీ అతి జాగ్రత్తగా ఉంటాం. ఛీ.
నీ సేవింగ్స్ అకౌంట్ ఉన్న బ్యాంక్కి వెళ్ళి పర్సనల్ లోన్ అప్లై చేద్దాం. ఆ వచ్చిన డబ్బుతో ఆ బిల్ కట్టేద్దాం. మెల్లగా ఆ లోన్ ఈఎంఐ కట్టుకుంటూ తీర్చేద్దాం. ఒకవేళ లోన్ రిజెక్ట్ అయిందనుకో.
ఓకే అండి.
లోన్ ఎప్పుడు వస్తుందండి?
అంటే నేను కొత్తగా జాయిన్ అయ్యానండి. మా బాస్తో డిస్కస్ చేసి కానీ చెప్పలేను. లోన్ కన్ఫర్మ్ అవుతేనే మీ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ వస్తుందండి.
దీంట్లో ఆల్టర్నేట్ నెంబర్గా మా అమ్మ నెంబర్ ఇచ్చాను. కానీ లోన్కి సంబంధించిన ఏ మెసేజ్ అయినా నా నెంబర్కే వచ్చేలా చూడండి.
అయిందా?
అయింది సార్.
సిగ్నేచర్స్ అన్ని ప్రాపర్గా పెట్టారమ్మా? మీకు మెసేజ్ వస్తుందిలే.
దీంట్లో ఆల్టర్నేట్ నెంబర్గా.
ఏం లేదు సార్. ఓకే పద వెళ్దాం.
ఇదిగో, ఈ వాటికి నేను ఈ పని చూసుకుంటాను, నువ్వు ఇంటికి వెళ్ళు. కొత్త పెళ్ళిందిగా.
Thank you sir.
మీ నాన్న అన్నయ్యలకి గొడవైంది.
ఓహో,
టీవీలో తమన్నా పాట చూసి తను నాకిచ్చి పెళ్లి చేయండిరా అన్నారట. దానికి మీ అన్నయ్యలు ఒప్పుకోలేదని గదిలోండి బయటికి తరిమేశారు.
అరే రే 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 రే,
వాళ్ళు మన గదిలోనే ఉంటారట.
అవునా? ఏంటదే మన రూమ్లోనా? మరి మనము?
అరవకు అరవకు, వాళ్ళ గొడవ సెటిల్ అయ్యేదాకా మన హాల్లోనే పడుకోవాలి.
ఒరే సత్య, అర్జెంటుగా లాయర్ని పిలిపించరా. ఆస్తులు రాయించేసుకుని నాన్న ఇంట్లో బయటికి గిడేద్దాం. అప్పుడు దాకా మీ ఇద్దరు మీ రూమ్లోనే.
నువ్వే చెప్పమ్మా, ఈ వయసులో మాట్లాడవలసిన మాటలేనావి? ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంటానంటున్నాడు. ఏ హీరోయిన్లో మన వాళ్ళు లేరా? ఆ అమ్మాయి ఎవరా అన్నయ్య? ఐటమ్ సాంగ్ చేసింది, ఈ మధ్య తెగ హిట్ అయిపోయింది.
ఆ ప్లాప్ సినిమాల హీరోయిన్ గురించి నాకు చెప్పకు. ఒరేయ్, నువ్వు ఆ లాయర్ సంగతి చూడు.
జనాలు సినిమా హాల్కి రాకపోతే అమ్మాయి ఏం చేస్తుందిరా?
పెళ్లి టైంలో అంతమందిలో ఉన్నా మనం హ్యాపీగానే ఉన్నాం. ఈ ఇంట్లో ఆ మాత్రం ప్రైవసీ కూడా దొరికి సావట్లేదు నాకు. మనం మళ్ళీ పెళ్లి చేసుకుందాం ఉషా, నీతో ఆ కొంచెం సేపైనా హ్యాపీగా ఉండొచ్చు నేను.
తర్వాత ప్రోగ్రామ్ ఏంటి? నీకు అర్థమైందని నాకు తెలుసు. నీ పోలీస్ చూపులు నా దగ్గర చూడుకో. చెప్పు.
ఏం ప్రోగ్రాం పిన్ని?
ఎక్స్ప్లెయిన్ చేయమంటావా?
పిల్లలున్నారు పిన్ని.
పోనీ మా ఇంట్లో అరేంజ్ చేయనా? నేను మీ బాబాయి స్రవంతి ఈ రాత్రికి ఇక్కడే పడుకుంటాం, ఓకేనా? ఏమంటావు?
పిన్ని, నా వయసు ఎంత? మీరు ఇలా మాట్లాడడం నాకు ఎంత ఇబ్బందిగా ఉంటుందో అర్థం చేసుకోండి. జరగాల్సింది జరుగుతుంది, తొందర ఏముంది చెప్పండి. అవును, స్రవంతేది?
దాని లవ్ మ్యాటర్ నీకు తెలుసు కదా. ఈ మధ్య మీ బాబాయ్ దాన్ని కొట్టే వరకు వచ్చారు. అప్పటి నుంచి దానికి మాకు మాటలు సరిగా లేవు. ఎప్పుడు చూసినా ఆరోగ్యం బాగలేదంటుంది, బయటే తిరుగుతుంటుంది. ఏం చేయమంటావు?
సర్లే, నేను మళ్ళీ తనతో ఒకసారి మాట్లాడతాను. నువ్వేం బాధపడకు.
బయలుదేరదామా? పద.
సరే బాబాయ్,
మళ్ళీ ఒకసారి ఆలోచించు.
నేనంతా చూసుకుంటానుగా, నువ్వు వెళ్ళరా పిన్ని.
అలాగే కలుద్దాం.
పెళ్ళికి ముహూర్తం సరే, ఫస్ట్ నైట్కి కూడా ముహూర్తం ఏంటత్తా?
నిజంగానే ఫస్ట్ నైట్కి ముహూర్తం ఏంటమ్మా, వింటుంటేనే డోకొస్తుంది.
అందుకేనేమో నీ ముహూర్తం.
అన్నీ పద్ధతి ప్రకారమే జరగాలండి అని గంటకోసారి అంటాడు. ఆ అబ్బాయి చాలా మంచోడు కాబట్టి ఇవన్నీ చేయాల్సి వస్తుంది, లేకపోతే ఎక్కడ ఈ రోజుల్లో.
బాలు అడిగాడా?
అసలు ఇప్పట్లో ముహూర్తమే లేదు. మీ ఆయనేమో అమెరికా వెళ్ళిపోవాలి, నీకెప్పుడు వీసా వస్తుందో తెలీదు. అందుకే దొంగ ముహూర్తం పెట్టించుకురమ్మని ఆ రాజేష్ గారిని పంపించాను. ఆ తంతేదో కాస్త అయిపోతే అన్నీ పద్ధతి ప్రకారం జరిగాయని మీ ఆయన కూడా సంతోషంగా వెళ్తాడు.
తంతు.
అత్తయ్య గారు, ఇప్పట్లో సరైన ముహూర్తాలు లేకపోయినా ఏదో సెట్ చేసుకుని రమ్మన్నారట. మిమ్మల్ని ప్రతిసారి పద్ధతి పద్ధతి అని ఇలా ఇరిటేట్ చేస్తున్నానని నాకు తెలుసండి. మరే విషయంలో మీకు ఇటువంటి ఇబ్బంది ఉండదండి, నన్ను నమ్మండి.
అయ్యో, అంత ఎక్స్ప్లెనేషన్ ఎందుకండి, మాకు అటువంటి ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మీరేమో యుఎస్కి వెళ్ళాలి, బెంగళూరులో కూడా మీకు చాలా పనులు ఉంటాయి కదా. ఆ తంతు కాస్త అవ్వకపోతే అమ్మాయి మీరు వేరువేరుగా ఉండాల్సి వస్తుందని.
నేను వెళ్ళి మీరు పిలిచినప్పుడు వచ్చేస్తానండి. నా ట్రావెల్ గురించి మీరు ఆలోచించకండి.
నెక్స్ట్ 3 వారాల్లో ముహూర్తాలు ఉన్నాయన్నారు బావా.
పర్లేదు, నాకు వర్క్ ఉన్నప్పుడు బెంగళూరు వెళ్తానండి, లేనప్పుడు హైదరాబాద్లో అంకుల్ వాళ్ళ ఇంట్లో ఉంటా. ఆ ముహూర్తం అది కరెక్ట్గా పెట్టించండి, వచ్చేస్తాను.
ఏంటి ఆవకాయలను ఒకేసారి పెట్టేసినట్టున్నారు? అంటే బావా ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు, చెప్పాను. ఎందుకు వెళ్తున్నావు అని అడిగాడు, చెప్పాను.
రారా, తల పగల కొడతాను పెద్దవా. చెప్పింది ఒకటి, చేసుకొచ్చింది ఒకటి. చిచి, ఒక్కనాడు చెప్పిన పని శుభ్రంగా చేసి.
మా అమ్మ చీర ఇప్పటికీ తను చేయి పట్టుకున్నట్టే ఉంది. ఎందుకు వదిలేసావమ్మా?
ఇంకా బతికే ఉన్నానురా. ఈ టిక్ టాక్లు మానేస్తే బాగుపడతావు గాడిద.
మేం బయలుదేరతానురా, నువ్వు జాగ్రత్తమ్మా.
మొత్తానికి బ్యాచులర్ కొంపని ఇల్లుగా మార్చేసావురా. అమ్మా, ఓసారి పాలు పొంగించుకోండి. ఏమ్మా, ఏదైనా ఇబ్బందా?
హే, ఏమన్నా ప్రాబ్లమా?
టెన్షన్ పడకూడదమ్మా, ఇవన్నీ మాకు మామూలే. నేను లేచిపోయి పెళ్లి చేసుకున్నాను, మా తమ్ముడు లేచిపోయి పెళ్లి చేసుకున్నాడు. కేసులు అయ్యాయి, గొడవలు అయ్యాయి, టెన్షన్ పడకూడదు.
అవును, మీ ఇంట్లో ఎప్పుడు చెప్పాలని ప్లాన్ చేసుకున్నారు?
వీలు చూసి చెప్పమ్మా. తెలిసాక ఎలాగూ మీ నాన్న మా వాడిని కొడతాడు. దెబ్బలు గట్టిగానే తగులుతాయి, ఎంతైనా పోలీస్ కదా.
నాన్న, నన్ను అలా భయపెట్టుకో.
అయ్యయ్యో భయపడకమ్మా, చంపేయరు. 2-3 గట్టిగా కొడతారంతే. అప్పట్లో వీళ్ళ అన్నయ్య అలాగే కొట్టాడు, పుత్తూరెళ్ళొచ్చాను.
2-3 సార్లు
ఫిక్స్ అయిపోయి. ఇది పెద్ద దెబ్బే కాదు, ఆ తర్వాత కుళాయి పైపులతో పడ్డాయి,
సాలిడ్గా పడ్డాయి.
మరే కొడితే టెంకి పగిలిపోయింది మావాడికి. ఏనా?
నేను ఒకసారి పార్లర్కి వెళ్ళొస్తానండి.
సరే.
కాదు నాన్న, చిన్నాన్న లేచిపోయినప్పుడు కూడా ఎలా కొట్టారు కదా?
అప్పో వాడికి నాకంటే డబ్బులు, బిందికి మాటలు పడ్డట్టు పడ్డాయి.
మీ నాన్నకంటే ఎక్కువ.
మరే చెప్పులతో కొట్టారని టాకు, అందుకేనేమో తర్వాత ఒక్కడే లేచిపోయాడు పాపం.
అమ్మా, నీకు విషయం చెప్పాలి.
నేను బయట వెయిట్ చేస్తూ ఉంటాను. నువ్వు ఎవరికి కనిపించకుండా వినిపించకుండా వచ్చి మనం బయటికి వెళ్దాం. నీతో కొంచెం ముఖ్యమైన విషయాలు మాట్లాడాలి.
ఒరే సత్య,
అనే అక్కడున్నారేంటి?
ఆదివారం కదా చెట్టు చూస్తున్నాం, నువ్వెక్కడికి?
పనుంది.
సెలవు రోజు పని ఏంట్రా?
ఆఫీస్లో ముఖ్యమైన పర్సనల్ పని ఉందన్నయ్య.
మేము కూడా వస్తాం రా.
పర్సనల్ అంటున్నావు, ఆఫీస్ అంటున్నావు.
ఇంట్లో ఆఫీస్ పనులు చేసుకోరా? అలానే నాకు ఆఫీస్లో పర్సనల్ పని ఉంది.
ఇద్దరే వెళ్తున్నారా? మరి పర్సనల్ పని అంటావేంట్రా? ఇది మన ఫ్యామిలీ పని, మమ్మల్ని కూడా తీసుకెళ్ళరా.
మేము కూడా వస్తాంరా.
ఉషా నా ఆఫీస్లో కలీగ్స్కి పరిచయం చేయడానికి తీసుకెళ్తున్నానన్నయ్య, మీరంతా ఎందుకు?
ఇప్పుడు వచ్చేస్తాను.
మీ కొలీగ్స్ అంటే మాకు కొలీగ్సే కదరా, మమ్మల్ని కూడా పరిచయం చేయరా.
చొక్కా మార్చుకొచ్చేస్తారా?
ఏ నువ్వు ఆగనయ్యా, నన్ను ప్రశాంతంగా ఆఫీస్కి వెళ్ళి పనులు చేసుకునేవరా. అసలు మీ ఇద్దరికి ఆఫీస్ గురించి కానీ ఆఫీసులో జరిగే పనుల గురించి కానీ ఏమన్నా తెలుసా? నా మటుకు నేను ఏదో కష్టపడి ఉద్యోగం తెచ్చుకొని ప్రశాంతంగా పని చేసుకుని ఉంటే నేను ఉప్పు కారం తినే మనిషినేగా, నా బతికింతేనా ఇంకా?
ఓరు ఓరు ఏంద్రోయ్, ఏమడిగేవని అంతలా కోప్పడిపోతున్నాడు?
160 సార్.
స్రవంతి, ఏమైంది?
మా నాన్న కిరణ్ని చంపించేస్తాడని భయంగా ఉంది మేడం.
అయ్యయ్యో,
కాసేపు ఇక్కడ ఒక్కదాన్ని కూర్చుని ఏడుద్దామని వచ్చాను. ఇక్కడైతే ప్రైవసీ ఉంటుందని.
చంపించడం ఏంటి స్రవంతి?
మీరు కోపడకండి మేడం.
పర్లేదులేండి, మీ ప్రైవసీ కూడా మీది, మా ప్రైవసీ కూడా మాది. ఏ ఉషా?
కూర్చోపో నువ్వు అక్కడ. ఏమైంది?
నేను కిరణ్ ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకున్నాం. ఇవాళే మా అమ్మకు ఫోన్ చేసి చెప్పాను. మా అమ్మ మా నాన్నకి చెప్తే ఏమవుతుందో అని భయంగా ఉంది.
సర్లే ఏడవకు.
హలో,
మా ఇంట్లో ఎవ్వరూ లేరు.
ఎక్కడికి వెళ్ళారు?
నువ్వు అడగాల్సిన క్వశ్చన్ అది కాదు.
మరేం అడగాలి?
మళ్ళీ రాంగ్ క్వశ్చన్.
నన్ను ఇంటికి రమ్మంటున్నావా?
Good boy.
సర్లే, బాగా ఆకలేస్తుంది, భోంచేసి వస్తా.
మీ ఆంటీ వాళ్ళు చేసిన సోదెం తింటావు కానీ ఇక్కడికి వచ్చి నీకు సూపర్ హిట్ వంట చేసి పెడతా. బయలుదేరు.
సరే.
నీకు సరిగ్గా వంట రాదని చెప్పింది మీ అమ్మ.
మా అమ్మ కన్నా బాగుండుతాను నేను. ఏదో నీ అంచనా లిమిట్స్లో ఉంచాలని అలా చెప్పుంటుంది. అవును, ఇంట్లో ఎవరూ లేరు రా అనగానే నువ్వు కంగారు పడ్డావు కదా?
కంగారా? దేనికి?
ఊరుకోవోయ్, ఫోన్లో నీ గొంతు వింటేనే తెలిసిపోయింది. ముహూర్తం పెట్టేలోపు ఇది నన్ను ఏదో చేసేలా ఉందని భయపడిపోయావు కదా?
ఏం చేస్తావని భయపడాలి?
నాకు అస్సలు సిగ్గులేదు, పచ్చిగా మాట్లాడేస్తా, ఆలోచించుకో. ఇదేం మాట్లాడేస్తుందో అని తెగ ఇదైపోయావు కదా?
నీ వీసా అప్లికేషన్ ప్రాసెస్ ఎక్కడి వరకు వచ్చింది?
టాపిక్ మార్చేసావా?
ఆ టాపిక్కే మాట్లాడుతున్నా. నువ్వు త్వరగా వీసా అప్లై చేసావు అనుకో, మనం త్వరగా అమెరికా వెళ్ళిపోవచ్చు. అక్కడ త్వరగా ఒక ఇంట్లో ఉండొచ్చు మనం. అప్పుడు నేను అదైపోటాలు ఇదైపోటాలు ఉండవు. అప్పుడు
అప్పుడు
నన్ను మరీ మెత్తగ్గా అనుకుంటున్నావు కదా, నేను నీకంటే దుడుకు, చూపించనంతే.
చూపించని దుడుకుతనం దేనికి బాలరాజు?
బాలసుబ్రహ్మణ్యం. ఎవరు వచ్చారులే, దుడుకుతున్నా లేదు, నా బొంద లేదు. ఎవరు వస్తున్నారు లే, బాగోదు.
బావా నువ్వెప్పుడొచ్చావు?
మీ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు షిఫ్టింగ్ అన్నావు కదరా, అప్పుడే వచ్చావేంటి?
టూల్ కిట్ కోసం వచ్చానే, వెళ్తాలే.
కిచెన్లో అంట్లున్నాయి, తోమేసిపో.
బావా నువ్వు ఇక్కడే ఉంటే నీతో కూడా అంట్లు తోమిచ్చేస్తుంది ఇది. నా మాట విని నాతో వచ్చి, మా ఫ్రెండ్ ఇల్లు షిఫ్టింగ్ ఉంది బావా, కొంచెం హెల్ప్ కావాలి దా.
ముడ్డి మీదంతా పో బయటికి.
It's okay, help అంటున్నాడు కదా, వచ్చేస్తాను.
సార్, ఒక పోలీస్ మేడం వచ్చింది సార్.
లేడీస్ కాదు, జెంట్స్ ఎవరైనా వచ్చారో చెప్పు.
అదే సార్, ఒక పోలీస్ మేడం వచ్చింది సార్, ఒక చిచ్చోరగాడు వచ్చింది సార్. మేడం వాళ్ళ హస్బెండ్ ఒక 2-3 టైమ్స్ వచ్చిపోయింది సార్.
2 టైమ్సా 3 టైమ్సా సరిగ్గా చెప్పు.
సార్ అదే సార్, సరిగ్గా ఒక 2-3 టైమ్స్ వచ్చిపోయింది సార్. ఏదో గొడవైనట్టుంది సార్, సీరియస్గా వెళ్ళిపోయిండు.
సరే, టచ్లో ఉండు.
Thank you sir.
ఏంటండి ఇంకా మీరు రెడీ అవ్వలేదా?
ఈరోజు బ్యాంక్ హాలిడే అండి.
మరి చెప్పలే? సినిమాకి వెళ్దామా?
ఆన్లైన్లో టికెట్లు చూస్తున్నానండి.
పోలీస్ ఆఫీసర్ని పెళ్లి చేసుకుని ఆన్లైన్లో సినిమా టికెట్లు చూస్తున్నారా? అయినా మనం పరిగెత్తుకుని వెళ్ళేది సినిమా చూడ్డానికి కాదులేండి.
భలేవారండి, అర్థమైందండి. మన ఇద్దరికీ కాస్త ప్రైవేట్ టైం దొరుకుతుందనే కదా.
అబ్బా పోన్లే, ఇదైనా అర్థమైంది మీకు.
యాక్చువల్గా నేను కూడా మిమ్మల్ని ఒకటి రెండు సార్లు అడుగుదామని ట్రై చేసి ఆగిపోయానండి.
మరి నన్ను ఎందుకు అడగలేదు?
బండి ఎందుకు ఆపారండి?
మీ దగ్గర ఆర్సీ ఉందా, లైసెన్స్ ఉందా అని అడగడానికి ఆపట్లేదండి, కంగారు పడకండి. అరే, ఎందుకు మీకు అనిపించిన వెంటనే నాకు చెప్పలేదు? కారణం చెప్పండి.
కారణం నాకు తెలీదండి.
ఓ శ్రీధర్, నేను ముందు నుంచి కూడా మీకు చెప్తున్నది ఇదే. నాతో కొంచెం ఓపెన్ అప్ అవ్వండి. మీ మనసులోనే మీరు అనుకుంటే నాకెలా తెలుస్తుంది?
సారీ అండి మిమ్మల్ని బాధ పెట్టినందుకు. బండి ఎందుకు ఆపారని తెగించి ఓపెన్గా అడిగానా లేదా?
ఆ పిన్ని చెప్పు.
కల్పన, ఎక్కడున్నావు?
ఒక చిన్న పని మీద బయటకు వచ్చాం పిన్ని, తర్వాత చైనా.
ఒకసారి ఇంటికి రావా, నీతో మాట్లాడాలి.
ఇప్పుడా? రేపు రానా?
ఈరోజు కుదరదా?
సర్లే వస్తున్నా.
పాపం పెద్దావిడ, ఏం అవసరమో ఏమో, వెళ్దామండి.
ఊర్లో ఉన్న వాళ్ళందరికీ ఏం కావాలో మీకు తెలుసు, ఒక్క మనకు తప్ప. శ్రీధర్, ఈ మధ్య సినిమాలు, వెబ్ సిరీస్లు ఇవన్నీ చూసి ఆర్య సమాజ్ హ్యాంగ్ అవుట్ ప్లేస్లా అయిపోయింది వీళ్ళకి. వెళ్ళి వాడిని బొక్కలోకి తోసి దీని ఇంటికి లాక్కొస్తాను.
ఆ పని నేను చేయలేనా? వద్దు. దాని ఇంటికి తీసుకొచ్చి కొట్టి తిట్టి ఇదంతా చేయడం నాకు ఇష్టం లేదు. అది వాడిని కావాలనుకుంది, మనల్ని రిజెక్ట్ చేసింది.